తెలంగాణలో తన విప్లవ గీతాలతో జనాల నరనరాల్లో తెలంగాణ ప్రాంతంపై ప్రేమని దింపే ప్రయత్నం చేసిన గద్దర్ గురించి ఎంత చెప్పినా తక్కువే. ఆయన లేని లోటు ఎవ్వరూ పూడ్చలేనిది. పార్టీలకు ప్రాంతాలకు అతీతంగా ఆయనకు వీరాభిమానులు ఉన్నారు. ఆంధ్ర ప్రాంతానికి చెందిన ఉప ముఖ్యమంత్రి pawan kalyan గద్దర్కి ఎంత పెద్ద వీరాభిమాని అనేది ప్రత్యేకించి చెప్పనవసరం లేదు. అలా ఆంధ్ర ప్రాంతంలో కూడా ఆయనకు వీరాభిమానులు ఉన్నారు. ఇక తెలంగాణలో సీఎం రేవంత్ రెడ్డి కూడా గద్దర్కి వీరాభిమాని. అందుకే ఆయన పేరు చిరస్థాయిగా గుర్తుండిపోయేలా గద్దర్ అవార్డ్స్ పేరిట సినీ ప్రముఖులలో ఉత్తమ నటన, దర్శకత్వం మరియు ఇతర విభాగాలకు చెందిన వారికి అవార్డ్స్ ప్రకటించారు. గత ఏడాదికి సంబంధించిన ఉత్తమ అవార్డ్స్ లిస్టుని కాసేపటి క్రితమే అధికారికంగా ప్రకటించారు. ఈ అవార్డ్స్ లో ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ పేరు కూడా ఉండడం గమనార్హం. గత ఏడాది ఆయన హీరోగా నటించిన పుష్ప 2 the rule commercial గా ఎంత పెద్ద బ్లాక్ బస్టర్ అయిందో ప్రత్యేకించి చెప్పనవసరం లేదు. ఈ సినిమాలో అల్లు అర్జున్ నటన చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ల వరకు ప్రతి ఒక్కరిని ఆకర్షించింది. కేవలం తెలుగు రాష్ట్ర ప్రజలు మాత్రమే కాదు, దేశం మొత్తం అల్లు అర్జున్ నటనను ఎంజాయ్ చేసింది. అలా దేశం మొత్తం అతన్ని గుర్తించినప్పుడు ఇక తెలంగాణ ప్రభుత్వం గుర్తించకపోతే ఎలా? అందుకే ఆ చిత్రానికి గాను అల్లు అర్జున్ ఉత్తమ నటుడిగా ఎంపిక చేసింది. సంధ్యా థియేటర్లో తొక్కిసలాట ఘటనపై అల్లు అర్జున్ని అరెస్టు చేయించిన ప్రభుత్వమే ఇప్పుడు ఆయన్ని అరుదైన గౌరవంతో సత్కరిస్తుండడం నిజంగా అభినందించదగ్గ విషయం. ఇక ఉత్తమ దర్శకుడు కేటగిరీలో కల్కి చిత్రానికి దర్శకత్వం వహించినందుకు గాను నాగ్ అశ్విన్కి ఉత్తమ దర్శకుడు అవార్డును ప్రకటించారు. కల్కి చిత్రాన్ని ఈయన ఎంత అద్భుతంగా తెరకెక్కించారో ప్రత్యేకించి చెప్పనవసరం లేదు. కేవలం 2-3 సినిమాల అనుభవంతో ఒక సరికొత్త లోకంలోకి తీసుకెళ్లేలా చేశాడు డైరెక్టర్. అలాంటోడికి అవార్డు ఇవ్వడం సరైనదని సోషల్ మీడియాలో నెటిజన్స్ కామెంట్స్ చేస్తున్నారు. అదేవిధంగా ఉత్తమ నటి కేటగిరీలో 35 చిన్న కథ కాదు చిత్రంలో నటించిన నివేద థామస్ ని ఎంపిక చేయగా, ఉత్తమ సపోర్టింగ్ రోల్ క్యారెక్టర్ కోసం సరిపోదా శనివారం చిత్రం నుండి ఎస్జే సూర్యని ఎంచుకున్నారు. అదేవిధంగా ఉత్తమ సహాయ నటి కేటగిరీలో అంబాజీపేట మ్యారేజ్ బ్యాండ్లో నటించిన శరణ్య ప్రదీప్ ని ఎంచుకున్నారు.